ఓకే, ఓకే అన్న. ఓకే అన్న. తీసుకో, తీసుకో.
అయిపోయింది, అయిపోయింది. అన్న.
కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నాతో పాటు వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మన మార్కెట్ చైర్మన్, ఉపాధ్యక్షులు, ఇంకా మండలం నుంచి వచ్చిన నాయకులందరూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఉన్నారు, వాళ్ళందరికీ, యూత్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరికీ, మిగతా పత్రికా మిత్రులందరికీ, ఈరోజు సన్న బియ్యం తీసుకుంటున్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన పెద్దమందడి మండలంలో దాదాపు ఇప్పటి వరకు 10,967 కార్డులు ఉన్నాయి, ఆల్రెడీ పాత కార్డులు ఉన్నాయి. దాంట్లో ఇంకా కొత్తగా 2,186 మంది యాడ్ చేయాల్సింది. మన ఇంటికి కోడలు వచ్చినా, మన ఆడబిడ్డ మన అక్కడికి పోయినా, మన పిల్లలు పుట్టినా, మనవరాలు పుట్టినా ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి యాడ్ కాలేదు. అవి యాడ్ చేయాల్సినవి 2,188 ఉన్నాయి. దాంతోపాటు 3,000 చిల్లర కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వాల్సి ఉంది. ఈ రేషన్ కార్డులన్నీ తొందరలోనే ఇవ్వబోతున్నాం. దాంతోపాటు ఈ ఉన్న కార్డ్స్, ఇవ్వబోయే కార్డ్స్ అందరికీ తెలంగాణ రాష్ట్రంలో పెద్దమందడి మండలంలో, వనపర్తి నియోజకవర్గంలో, వనపర్తి జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఒక్కొక్క ఇంట్లో ఐదు మంది ఉంటే ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున అందరికీ సన్న బియ్యం, మంచి క్వాలిటీ బియ్యం, సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్న గౌరవ ఇందిరమ్మ రాజ్యంలో శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మనందరూ ఒక్కసారి చప్పట్లు కొడితే హైదరాబాద్ వినిపించాలి. మన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. మనం ఒక్కొక్క స్కీమ్, ఒక్కొక్క స్కీమ్ చేసుకుంటూ పోతున్నాం. ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా మనం ఇచ్చిన మాట ప్రకారం అన్ని చేసుకుంటూ పోతున్నాం. మళ్ళీ మొన్ననే ఇంకొక కొత్త స్కీమ్ స్టార్ట్ చేసినాం. మన ఇంట్లో ఉన్న చదువుకొని ఊక ఉన్న పిల్లలకు కానీ, మిగతా యువకులకు కానీ రాజీవ్ యువ వికాసం అని దాదాపు 6,600 కోట్లతోన అది కూడా చేయబోతున్నాం. మిగతా మన పెద్దమందడికి సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి రోడ్డు లేకుంటే అంతకుముందు బస్సు బంద్ అయితే చాలా రోజుల నుంచి ఆ బస్సు కూడా కొత్త బస్సు ఒకటి మన పెద్దమందడి మహిళలకి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి బస్సు ఇచ్చినాడు. అదే పెద్దమందడికి ఇచ్చిన ఆ బస్సును, మన పెద్దమందడి మహిళలకు ఇచ్చిన బస్సును ఉదయం నుంచి సాయంత్రం వరకు పెద్దమందడి తిరుగుతుంది. తొందరలోనే ఈ రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది, ఆ చెరువు కట్ట కూడా స్టార్ట్ అవుతుంది. మిగతా మనం పెద్దమందడి మండలంలో మన 130 ఊర్లు ఉంటాయి, 2 మున్సిపాలిటీలు ఉంటాయి. 130 ఊర్లలో పెద్దగా, అతి పెద్దగా మన ఎలక్షన్లప్పుడు నన్ను దీవించి ఆశీర్వదించి 1000 ఓట్లు లీడిచ్చిన పెద్దమందడికి, పెద్దమందడి మండల కేంద్రానికి ఓన్లీ మన పెద్దమందడి ఊర్లోనే 1000 ఓట్లు లీడిచ్చి నన్ను ఆశీర్వదించారు. నీకు ఓట్లు వేస్తున్నావు, పెద్దమందల రోడ్లన్నీ అయిపోవాలి, పెద్దమందల ఇళ్ళన్నీ అయిపోవాలి, పెద్దమందల రేషన్ కార్డులు అన్నీ అయిపోవాలని నాకు ఇంత పెద్ద బరువు పెట్టిండ్రు. అవన్నీ చేసే బాధ్యత నాదే. పెద్దమందడి మండల కేంద్రంలో అన్ని ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చే బాధ్యత కూడా మాదే, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత మాదే. మీరు అన్ని కొంతమంది పని పాట లేని వాళ్ళు, సన్యాసులు, ఓడిపోయిన వాళ్ళు అక్కడక్కడ చౌరస్తాలో కూర్చొని వేరే వేరే చెప్తుంటారు. అవన్నీ మీరు ఏం వినొద్దు. ఇంకా 4 ఏళ్ళు ఎమ్మెల్యే మీ మేఘారెడ్డి ఉంటారు, ఇంకా 4 ఏళ్ళు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటారు. కాబట్టి మీరందరూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని, రాబోయే రోజుల్లో మన మండలాన్ని అందరినీ ఆశీర్వదించమని కోరుకుంటూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మన వనపర్తి జిల్లాలో 324 షాప్స్ ఉన్నాయి. దానిలో 10,59,350 కార్డ్స్ ఉన్నాయి మన వనపర్తి జిల్లాలో. వాళ్ళందరికీ 5,22,367 మందికి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున దాదాపు 3,310 మెట్రిక్ టన్నులు మనం రేపటి నుంచి సన్న బియ్యం వేయబోతున్నాం. కొత్త కార్డులు వస్తే అవి కూడా చేయబోతున్నాం. మన మహిళలకందరికీ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నాం. 200 యూనిట్లకే మనం కరెంటు 200 యూనిట్ల రాల్సిన బిల్లు ఫ్రీ చేస్తున్నాం. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి 500 రూపాయల సిలిండర్ చేస్తున్నాం. మన పిల్లలకు 56,500 ఉద్యోగాలు ఇస్తున్నాం. రాబోయే రోజులలో కొంతమంది రానోళ్ళకు ఉంటే చేద్దాం, రానోళ్ళకు ఉంటే వాళ్ళు ఉంటే ఇక్కడ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, అవి కూడా చెక్ చేస్తారు. దాంతో పాటు ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకుందాం. ఆగమ్మా, ఆగమ్మా.